శుక్రవారం గోదావరిఖని పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో 31 చెక్కులను 91,10,056 రూపాయల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి చెక్కులు పంపిణీ చేసిన MLA మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో భాగంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను మూడో విడతగా పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, సంబంధిత అధికారులు, mayor Bhangi Anil Kumar, Congress party senior నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ 44వ డివిజన్ తాడబోయిన కళావతి. నెక్స్ట్ 14వ డివిజన్, మూడో డివిజన్ మేరుగు సునీత. భాగ్యలక్ష్మి. ఆగన్న, సీరియల్ ప్రకారం ఇంత పిలిచినప్పుడు రావాలి. భాగ్య. మూడో డివిజన్ చింతల స్వప్న.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎందుకంటే మీరు గౌరవ మాట్లాడతారు. అర్జెంట్ గా మున్సిపల్ ఆఫీస్ లో మీటింగ్ ఉన్నది కనుక వారు మాట్లాడి చెక్స్ ఇచ్చిన తర్వాత అక్కడ మీటింగ్ వెళ్తారు. అందరూ దయచేసి గౌరవ మేయర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం, మీ ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణగా మార్చుకున్న మీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సంబంధించినటువంటి ప్రభుత్వ భాగస్వామ్యంగా మీకు ఇచ్చేటువంటి చిన్న కానుకగా 1,16,000 రూపాయలు మీ అందరికీ ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది నన్ను మీరు అందరూ కూడా శాసనసభ్యుడిగా చేసిన తర్వాత ఇది మూడవసారి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సంబంధించినటువంటి నిధులు ఇస్తా ఉన్నాం. దీన్ని బట్టి మీరు అందరు గ్రహించాల్సిన అవసరం ఉంది. మీ అందరిపై చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి ఒక్కరికి త్వరితగతిగా ఇచ్చే కార్యక్రమానికి నిరంతరం నేను, నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా ప్రభుత్వంతో వేడుకొని త్వరితగతిగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి రెవెన్యూ అధికారులతో పాటు ప్రభుత్వం సహకరిస్తున్నందుకు గాను రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈరోజు మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీలు పూర్తి చేసినాం. రుణమాఫీ చేసినాం రైతులకు, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాం. ఈరోజు రామగుండంలో 10 సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడ్డది, నిధులు రాలేదు, అస్తవ్యస్తంగా ఈ నగరం చిన్నపోతా ఉంటే ఈ నగరానికి పూర్వవైభవం తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాదాపు 250 కోట్లు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిన కేసీఆర్ వారి యొక్క ప్రభుత్వం ఇంత నష్టంలో ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్